Vision twenty forty seven professional foundation మొదటి వార్షికోత్సవాన్ని ఓయూ దూర విద్యా కేంద్రంలోని ఘనంగా నిర్వహించారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి భారతదేశాన్ని అవినీతి రహిత, మెరుగైన చదువు, ఆరోగ్యం కలిగిన దేశంగా మార్చడమే తమ లక్ష్యమని ఫౌండర్ ప్రెసిడెంట్ డాక్టర్ హరిచరణ్ అన్నారు. ఈ కార్యక్రమానికి Telangana Council of Higher Education chairman professor Balakrishna Reddy ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లంచం లేని విద్య, ఆరోగ్య సంరక్షణ పెంపొందించే లక్ష్యాలపై యువకులకు శిక్షణ, సెమినార్లు నిర్వహిస్తామని డాక్టర్ హరిచరణ్ తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీఆర్ కృష్ణయ్యకు లైఫ్ టైం అవార్డు ఇచ్చి సన్మానించారు.
ఈరోజు ఈ యొక్క Vision twenty forty seven Professional Foundation వారు ఫస్ట్ యానివర్సరీ జరుపుకుంటున్నారు. గత లాస్ట్ వన్ ఇయర్ నుంచి వాళ్ళు ఎన్నో చక్కటి కార్యక్రమాలు చేశారు. ఈ యొక్క ప్రొఫెషనల్ డెవలప్మెంట్స్, ఈ ఆర్గనైజేషన్ ఏంటంటే అందరు ప్రొఫెషనల్స్, డాక్టర్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, గ్రాడ్యుయేట్స్, ఇట్లాంటి ప్రొఫెషనల్స్ ఉన్నటువంటి ఈ యొక్క సంస్థ ఫస్ట్ యానివర్సరీ జరుపుకుంటూ మమ్మల్ని చీఫ్ గెస్ట్ గా పిలవడము. అయితే ఈ రోజు వాళ్ళు చేసిన ఒక ఇంకొక మ- మంచి పని ఏంటంటే నిష్ణాతులైనటువంటి వాళ్లకు వాళ్ళు ఈ యొక్క పురస్కారాలు ఇస్తున్నారు. ఇప్పుడు ఆ, ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, మందకృష్ణ మాదిగ కావచ్చు, ఆ- అలాగే you know Vikram Singh, ఇట్లాంటి నిష్ణాతులు వాళ్ళ యొక్క వాళ్ళ ఫీల్డ్ లో వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసినటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళు అవార్డ్స్ ఇస్తున్నారు. దానికి నేను ఈ యొక్క ప్రొఫెషనల్ ఫౌండేషన్ ను కంగ్రాచులేట్ చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క ఇట్లాంటి ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది అక్కడ మనకు ఇండియా లెవెల్లో కానీ, ఇక్కడ తెలంగాణలో కానీ, ఇక్కడ మనమేమో Telangana rising twenty forty seven అని మన చీఫ్ మినిస్టర్ చెప్తాడు. అక్కడ you know central ఏమో మోడీ గారు కూడా you know Viksit Bharat అని ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పడం జరుగుతుంది. చెప్పడమే కాదు, ఎన్నో బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళ యొక్క అంటే ఆ ఆ కార్యక్రమాలను మనం ఇంప్లిమెంట్ చేయాలంటే మనమే కదా ప్రజలు. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత ఏంటంటే.